Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
So ఇండియా కూటమి ప్రధాని అభ్యర్థిగా ఖర్గే, మమతా కేజ్రీవాల్ ప్రతిపాదన. ఒక దళితుని congress దేశ ప్రధాని చేస్తుందా అంటే ఏం చెప్తారు?
ఒకవేళ ఇండియా కూటమికి ఒకవేళ ప్రభుత్వం ఏది ఏర్పాటు చేసే బలంగిన వస్తే తప్పకుండా ఖర్గే అటువంటి ఒక సీనియర్ నాయకుడు, ఒక ఏది అన్ని విధాల ఆయన అనుభవం ఉన్న నాయకుడు, ఒక దళితుడు.
ఒక దళితుడు,
ఆ దళితుడు అని ఒక కేవలం దళితుడిని పరిమితి చేయకుండా ఆయన ఒక పర్ప పర్పత్త అంటే పరిణితి పొందిన నాయకుడు, చాలా సుదీర్ఘంగా రాజకీయాలలో ఉన్నవాడు కాబట్టి దాని దళితుడు, వాళ్ళ అనుమానం లేదు. కానీ కేవలం దళితుడే అని కాకుండా ఆయన వ్యక్తిగతంగా కూడా ఆయన ప్రైమ్ మినిస్టర్కి అర్హుడే. ఒకవేళ ఇండియా కూటమికి మెజార్టీ వచ్చి ఆయన ఒకవేళ పేరు వస్తే మాత్రం మనం అందరం కూడా హర్షించాలి. ఒక దళితుడు ముఖ్యమంత్రి అవుతాడు, ఒక మంచి వ్యక్తి కూడా ముఖ్య మన ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. దళిత ప్ర దళిత దళిత ప్రధాని, దక్షిణాది నుంచి ఇంకో ప్రధాని.
కర్ణాటక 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 సీఎం సిద్ధరామయ్యపై ఫేక్ వీడియోలు, ఆ ఫేక్ వీడియోను డిట్వీట్ చేసిన కేటీఆర్, ఏ సీఎం సిద్ధరామయ్య గరం గరం దీని మీద ఎట్లా చూస్తారండి?
ఇప్పుడు మామూలు వ్యక్తులు కానీ చిన్న స్థాయిలో ఏమి తెలియని వాళ్ళు కానీ పొరపాట్లో ఎవరన్నా ఒక సోషల్ మీడియాలో పోస్టింగ్ వస్తే వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడంలో అర్థం ఉన్నది. కానీ ఈ IT మినిస్టర్ను నేను, IT ఎక్స్పర్ట్ను, ఓ నేను పెద్ద ప్రపంచంలోనే హైదరాబాదును పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయినా ఐటీలో నన్ను మించిన వాళ్ళు లేదని చెప్పుకునే కేటీఆర్ గారు ఒక ఫేక్ వీడియోను ఆయన ఆ విధంగా పోస్టింగ్ చేయడం, ఆ విధంగా మిగతా వాళ్ళకి ఫార్వర్డ్ చేసి అది చెప్పడం అన్నది ఒక విధంగా అది ఆయన ఎంత మానసిక ఒత్తిడిలో ఎంత సమస్యలు ఉన్నాడో అర్థం చేసుకోవచ్చు. రెండోది ఏంటంటే ఒక ముఖ్యమంత్రి మీద ఒక ఒక సీనియర్ తెలంగాణ రాజకీయ నాయకుడు, ఒక పది సంవత్సరాల మంత్రిగా పనిచేసి ముఖ్యమంత్రిగా అవుతాం అనుకున్న నాయకుడు ఆ విధంగా పోస్టింగ్ చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఒక విధంగా కేటీఆర్ వైఫల్యం, బాధ్యతారాహిత్యం. ఇటువంటి పోస్టింగ్లు ఇక చేయకుంటుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇటువంటి దాంతో కేటీఆర్ వ్యక్తిగతంగా తన స్థాయిని తను తగ్గించడమే కాకుండా విమర్శలకు కూడా కొంత ఆయన అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి పోస్టింగ్లు చేయొద్దు. ఈయనే కాదు, ఎవరు కూడా బాధ్యత ఎరిగిన ఏ నాయకులు కూడా తప్పుడు ఏ విషయాలను కానీ మార్పింగ్ కానీ పోస్టింగ్ చేయడం కానీ ప్రజలను తప్పుదోవ పరచడం కానీ చేయవద్దు. అంతకుముందు కూడా నేను ఒకసారి అడిగాను, అర్ధరాత్రి రేవంత్ రెడ్డి గారు పోయి చంద్రబాబు గారి బోకు ఇచ్చి కలిసిన, అది దాదాపుగా టీఆర్ఎస్ నుంచి వెళ్ళి లేదా బీఆర్ఎస్ నుంచి రావడం జరిగింది. అటువంటి పోస్టింగ్ల వల్ల కూడా పెద్దగా ప్రయోజనం ఉండదు. ఎందుకంటే ప్రజలు నమ్మడం లేదు, ప్రజలు కూడా కొంత ఆలోచన పర్లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మానుకుంటే మంచిది.
ఓకే, ఇప్పుడు congress పార్టీలో వన్ మ్యాన్ షో నడుస్తుందంటారా? ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నానంటే సీనియర్లు అందరూ అందరూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తున్నారు. కానీ congress పార్టీ అధికారంలోకి రాకముందు వన్ మ్యాన్ షోనే ఉంటుందని చెప్పినారు. కానీ congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేసు వేణుగోపాలే ఇది ఒక టీమ్ మేనేజ్మెంట్ లాంటిదని చెప్పిన పరిస్థితి ఏంటి సార్? congress పార్టీలో అందరూ ముఖ్యమంత్రులేనా అంటే ఏం చెప్తారు?
ఇక్కడ మీరు అడిగిన దానికి congress పార్టీ వ్యవహార శైలి, దాని చరిత్రను పరిశీలిస్తే దాని వ్యవహార శైలి ఎట్లుంటుందంటే దాదాపుగా రీజనల్ పార్టీస్ అంటే ప్రాంతీయ పార్టీల కన్నా భిన్నంగా ఉంటుంది. ప్రాంతీయ పార్టీలు ఏమో ఏక వ్యక్తి పాలన, ఏక కుటుంబ పాలన లేదా వన్ మ్యాన్ షో అంటారు. కానీ congress పార్టీ అటువంటి జాతీయ పార్టీలో వన్ మ్యాన్ షో అన్నది ఉండే అవకాశం లేదు. ఇక్కడనే కాదు, తెలంగాణలో కాదు, ఏ రాష్ట్రంలో కూడా ఉండదు. ఒకటి. రెండవది, వన్ మ్యాన్ షో ఉండదు. రెండోది, అందరూ కూడా ముఖ్యమంత్రులు కాదు. రెండు కూడా సాధ్యం కాదు.
ఓకే
ఒక్కరు నడపలేరు, అందరూ ముఖ్యమంత్రులు. కానీ వాస్తవాలు ఎక్కడ ఉంటాయంటే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా అనే స్థానం ఉంటే దానికి విలువ ఉంటుంది. సీనియర్సా జూనియర్స్ కాదు, ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రానికి అధిపతి ఆయనే, రాష్ట్రానికి అది అధిపతి ఆయనే కాబట్టి ముఖ్యమంత్రిగా మిగతా మంత్రివర్గ శాస్త్రులు కానీ లేకపోతే మిగతా సీనియర్ congress నాయకులు కానీ మర్యాద ఇవ్వడం అనేది వాళ్ళకి అది వాళ్ళకి అవసరం. వాళ్ళు congress పార్టీ అదే విధంగా చేస్తారు, సీనియర్ జూనియర్ అని కాదు. కానీ ఇప్పుడు ఎందుకంటే జాతీయ పార్టీలో సీనియర్ మోస్ట్కే ముఖ్యమంత్రి మన ఇవ్వాలని వాళ్ళకు congress పార్టీలో ఏం రూల్ లేదు కాబట్టి ఆయన సహజంగానే పీసీసీ ప్రెసిడెంట్ ఉన్నాడు కాబట్టి ఆయన మంత్రి అయింది కాబట్టి మన ముఖ్యమంత్రి అయ్యిండు. రెండోది ఏంటంటే ఇక్కడ కూడా నేను అనుకో వేణుగోపాల్ గారు అన్నది కరెక్ట్ వర్డ్, ఎందుకంటే ఇది కలెక్టివ్గా అందరు కలిసి పనిచేస్తారు. కాకపోతే ఒక విషయం మాత్రం ఇక్కడ మంత్రులకు స్వేచ్ఛ ఉంటుంది. మంత్రులు తన మంత్రిత్వ పరిధిలో నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, విషయాలను సమీక్షించుకోవడానికి కానీ, ఆ ఆ మినిస్ట్రీ మీద వాళ్ళ యొక్క ముద్ర ఉండడానికి కానీ ఖచ్చితంగా congress లో అవకాశం ఉంటుంది.
ఓకే, సో సిపిఐ వల్లే congress పార్టీ అధికారంలోకి వచ్చిందని సిపిఐ నారాయణ అన్నారు. ఇవాళ సోషల్ మీడియాలో మళ్ళీ ఆయన నేను అట్లా అనలేదని చెప్తున్నారు. ఏంటి సార్, సిపిఐ వల్లే congress పార్టీ అధికారంలోకి వచ్చింది?
ఇప్పుడు ఇప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఒకప్పుడు సిపిఐ అంటే అరవై నాలుగు ముందు కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే ఉంటే తర్వాత సిపిఎం అయింది, సిపిఎం తర్వాత మళ్ళీ సిపిఐఎంఎల్, రకరకాలుగా ఎంఎల్ పార్టీ నుంచి కూడా ముక్కలు చెక్కలు కావడం జరిగింది. అయిపోయి ఒకప్పుడు congress పార్టీకి జాతీయ స్థాయిలోనే ప్రత్యామ్నాయంగా ఉండి ఒకవేళ congress ఓడిపోతే దేశంలోనే వచ్చే స్థాయి నుంచి ఇవాళ నాన్ ఎంటిటీ అంటే మొత్తానికే లేకుండా పోయడం జరిగింది. ఇవాళ ఇక్కడ మేము చేయబట్టే congress అధికారంలో వచ్చిందని అనడం ఒక పెద్ద ఆయన సీనియర్ మోస్ట్ నాయకుడు మా నారాయణ గారు ఎందుకన్నారు ఆ మాట నాకు ఇప్పుడు కూడా అర్థం కాలేదు. కానీ అటువంటి మాటలతోనే ఆయనే పలచబడతాడు, ఎందుకంటే వాస్తవాలు తెలుసు.
ఒక్క సిపిఐ కాదు, దాదాపుగా చాలా శక్తులు మొన్న congress పార్టీ గెలవడానికి సాయం చేసినాయి. అది వ్యక్తిగతంగా కావచ్చు, సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, ప్రజాస్వామ్య సంఘాలు కావచ్చు, పాత జాకులలో ఉన్నవారు కావచ్చు, అనేక అంటే ఒక విధంగా చెప్పాలనుకుంటే అన్ని రకాల వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున congress వెనుక సమీకరణ జరిగే సమీకరణ జరిగే ఈ పెద్ద ఎత్తున వాళ్ళు ఓట్లేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంత డబ్బు వంచినా ఏం జరిగినా వేయలేదు. దానిలో సిపిఐ ఈ నేను చెప్పిన ఒక అనేకమైన వర్గాల్లో అది ఒక వర్గం మాత్రమే. కాబట్టి సిపిఐ ఒకటి చేయబట్టే వాళ్ళు అధికారంలోకి వచ్చిందని చెప్పడం అనేది తప్పు. సిపిఐ నారాయణ ఒక సీనియర్ మోస్ట్ లీడర్ ఆ విధంగా మాట్లాడడం అనేది ఆయన స్థాయిని ఆయనే తగ్గించుకున్నట్టు అవుతుంది, కానీ అలా వాస్తవం లేదు.